హాయ్ దోస్తులు, ఇవాళ అయితే మేము మా బర్రెల కోసం గుడిసెనైతే కప్పుతున్నాం. వర్షాకాలం బర్రెలను మెయింటైన్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ సిటీలో అంటే ఇంకా కష్టం, ఎందుకంటే బర్రెలు ఎక్కడికి మేయడానికి వెళ్ళవు కాబట్టి చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే మా రెండు బర్రెలలో ఒక బర్రె మా తోటలోకి వెళ్తుంది, ఒక బర్రె మా దేవసేన అయితే ఇంట్లోనే ఉంటుంది. అది మాత్రం చాలా గబ్బు గబ్బు చేస్తుంది. ఇక్కడ ఈ గుడిసె ఇదివరకు వేరే వాళ్ళు వేసుకున్నారు, దాన్ని కొంచెం సెట్ చేసి మేము వేసుకోవడానికి ట్రై చేస్తున్నాం. ఇక్కడ మా తమ్ముడు, మా నవీన్ అంటే మా హస్బెండ్, మా గణేష్ వాళ్ళు ఇక్కడ ఇదంతా అయితే సెట్ చేయడానికి చూస్తున్నారు. ఇక్కడ ఇది పాత గుడిసె కాబట్టి కొంచెం చీకిపోయినాయి, వాటిని కొంచెం సెట్ చేస్తున్నాము. ఈ కవర్స్ కూడా అది వరకే ఉండే, వాటిని పైన మేము ఇప్పుడు కవర్ వేయడానికి అయితే ట్రై చేస్తున్నాం. బర్రెలను పెంచుకోవడం అంటే అవి పాలిస్తే మంచిగా తాగడమే కాదు, వాటిని పెంచుకోవడం, వాటిని గడ్డి తీసుకురావడం అంటే చాలా అంటే చాలా కష్టం. ఇక్కడ చూడండి, మా గణేష్ వాళ్ళ ఫ్రెండ్ కూడా మాకు హెల్ప్ చేయడానికి వచ్చిండు. వన్ సైడ్ వంగిపోయింది ఆ గుడిసె అంతా, దాన్ని సెట్ చేయడానికి ఇక్కడ ఒక క్లాత్ తోటి చెట్టుకైతే కడుతున్నారు చూడండి. ఇక్కడ మళ్ళీ అట్లనే క్లాతులన్నీ ఇట్లా దారాలాగా చింపి వాటికి కట్టెల సపోర్ట్ తోటి కవర్ కప్పడానికి ట్రై చేస్తున్నాం. ఇక్కడ ఇంత ముందుకు ఒకసారి కప్పితే, అంటే సమ్మర్కి ముందు కప్పినాం, ఎందుకంటే ఎండకు ఉంటాయి కదా అని కప్పితే అదంతా ఖరాబ్ అయిపోయింది కవర్ అంతా. ఇక్కడ కోళ్ళు కూడా ఉంటాయి, కోళ్ళు వాటి పైనకి ఎక్కి చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇదే మేము కప్పే కవరు. ఇదైతే చాలా పెద్దగా ఉంది కానీ కొంచెం అక్కడక్కడ హోల్స్ ఉన్నాయి, అంటే ఆల్రెడీ యూజ్ చేసిన కవర్ని మళ్ళీ కప్పుతున్నాం. ఇక్కడ మా గణేష్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి మాకు హెల్ప్ చేస్తున్నారు చూడండి. నిజానికి బర్రెలు వర్షం పడ్డా ఎండ కొట్టినా ఏం కాదు, వాటికి ఇనుప కులం అది ఇది అంటారు. కానీ వర్షం పడితే వర్షానికి అంటే డే నైట్ మొత్తం వర్షం పడితే ఆ వర్షంలోనే ఉంటే బర్రెలు సరిగ్గా పాలు ఇవ్వట్లేదు. దానికోసం మళ్ళీ ఇక వాటిని కూడా అవి వర్షం ఎంతసేపు పడితే అంతసేపు నిల్చొనే ఉంటున్నాయి, అందుకనే ఇబ్బంది పడుతున్నాయి అని చెప్పి ఇక్కడ మేము ఇట్లా సెట్ చేస్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ కింద మొత్తం తడిసే ఉంది, బురద బురద. కాకపోతే ఇప్పుడు కప్పి ఉంచితే ఒక 2-3 డేస్లో ఎండిపోతుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే మేము కప్పుతున్నాము. ఇక్కడ పక్కకే మా గడ్డి వాము ఉంది. తర్వాత ఇక్కడ అంటే ఇంత ముందుకు ఇక్కడనే కట్టేసుకున్నాము బర్రెలను, ఇప్పుడు పక్క ప్లేస్కి షిఫ్ట్ చేసినాం, ఎందుకంటే ఇక్కడ అంత బురద బురద అయ్యి అంత ఆగమాగం అంత గలీజ్ గలీజ్గా అయిపోయింది కాబట్టి పక్కకైతే తీసుకుపోయినాం. ఒక 5-6 బర్రెలు ఉంటే డైరెక్ట్ రేకుల షెడ్ వేస్తే బాగుంటుంది, కానీ మాకున్నవి రెండే కాబట్టి అంత మేము బడ్జెట్ పెట్టలేక ఇట్లా మాకు మేము తోచినట్టు మేము చేస్తున్నాం. ఇక్కడ మా గణేష్ వాళ్ళు చాలా అంటే చాలా పని చేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న చెట్లను అన్నిటినీ క్లీన్ చేస్తున్నారు. అక్కడ చూడండి, చెట్లను అంటే ఫ్రీ ఇట్లా ఇరవడానికి ఏదో కట్టె తయారు చేసి మా రోహిత్ అయితే వాటిని ఇరుస్తున్నాడు. ఇక్కడ ఇరిసిందంతా ఒక కుప్పలాగేస్తున్నాడు. మా గణేష్ చాలా అంటే చాలా కష్టపడ్డాడు ఇవాళ. చూడండి, వాళ్ళు ట్రై చేస్తున్నారు కానీ అది రావట్లే. కోతి పనులు చేయడానికి మా గణేష్ రోహిత్ చాలా ముందుంటారు. చూడండి, లాస్ట్ కట్ చేసి అయితే ఆ చెట్టు మొత్తం నీరగొట్టేసిళ్ళు చూడండి. ఫైనల్లీ మా గుడిసె అయితే రెడీ అయిపోయింది చూడండి. Like, share, subscribe.